బట్టి, దేవుని దయని బట్టి మరొక పర్యాయం మీతో కలిసి వాక్య ధ్యానం చేసే భాగ్యము దేవుడు నాకు ఇచ్చినందుకు దేవునికి వందనాలు, మీ అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నూట పద్దెనిమిదవ కీర్తన ఎనిమిదవ వచనంలో ఇలా ఉంది: మనుషులు నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులు నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని. సాధారణంగా మనం దేవుని నమ్మిన వారం అని మనం చెప్పుకుంటాం, దేవుని యందు విశ్వాసం ఉంచిన వారమే. అయినా లోకంలో అప్పుడప్పుడు అవిశ్వాసం ద్వారా, లేకపోతే మనకున్న బలహీనతల ద్వారా మనుషులు కూడా నమ్ముతాం. ఎందుకంటే దేవుడు కనబడడు, దేవుడు చేసే సహాయం కూడా మన కంటికి కనబడక మనుషులు మన కంటికి కనబడతారు. ఎంతైనా తెలుసో తెలియకో, కావాలనో అనాలోచనగానో మనుషులు కూడా నమ్ముతుంటాం. కానీ మన జీవితంలో మనుషులు నమ్మిన అనేక పర్యాయములు మనం మోసపోయిన స్థితి మీకు తెలుసు. ఉదాహరణకి యోసేపు ఒకానొక సందర్భంలో మనుషుల్ని ఆశ్రయించాడు. ఎప్పుడు ఆశ్రయించాడు తెలుసా? యోసేపుని అన్నదమ్ములు అమ్మేసుకున్నారు, ఐగుప్తీయులకు అమ్మేసుకున్నారు కదా. ఆ తర్వాత పోతీఫర్ ఇంటికి వెళ్ళిపోయాడు బానిసగా. అక్కడ దేవుని కృపను బట్టి హెచ్చింపబడినా మళ్ళా ఆ స్త్రీ యొక్క నిందను బట్టి జైలుకి వెళ్ళిపోయాడు. జైల్లో చెరసాల్లో ఆయనతో ఉన్న ఇద్దరు ఖైదీలు కలలుగన్నారు. ఆ కలల బట్టి ఉదయాన్నే వారు చాలా కలవరంగా ఉన్నారు. యోసేపు వాళ్ళని అడిగాడు, ఏ ఎలా ఉన్నారు, కలవరంగా ఉన్నారేంటి, పరిస్థితి ఏంటి అని అడిగాడు. అని అడిగితే యోసేపుకి వారు చెప్పారు, అయ్యా రాత్రి మేము కలగన్నాం, అందుని బట్టి దాని భావం చెప్పేవారు లేక మేము కలవరగా ఉన్నామని అని అన్నాడు అన్నారు వాళ్ళు. అప్పుడు మోషే అన్నాడు, యోసేపు అన్నాడు, కలల భావం చెప్పేది దేవుడే కదా అన్నాడు. అని అంటాడు, ఎందుకైనా మంచిది మీ కలలు నాకు చెప్పండి, దాని భావం నేను చెప్తాను అన్నాడు. వారిరువురు కూడా వారి కలలను యోసేపుతో పంచుకున్నారు జైల్లో. అప్పుడు యోసేపు రెండు కలల భావాలు ఇద్దరికీ చెప్పాడు. ఒకడికి మూడు రోజుల్లో ఉద్యోగం పోతుందని, మరొకడికి రాజుగారికి గిన్నె అందించే ఉద్యోగస్తుడికి తిరిగి నీ ఉద్యోగం వస్తుందని అని చెప్పాడు. చెప్తూనే అప్పటిదాకా దేవుని మీద ఆధారపడ్డ యోసేపు ఇప్పుడు తిరిగి ఉద్యోగం వస్తుందన్న వ్యక్తి మీద ఆధారపడి అతన్ని అడుగుతున్నాడు, అయ్యా నీకు తిరిగి ఉద్యోగం వస్తుంది కదా, నేను నిష్కారణంగా జైల్లో ఉన్నాను కదా, చేయని తప్పుకు నేను జైల్లో ఉన్నాను, దయచేసి నువ్వు ఫరో గారితో నాతో మాట్లాడి నన్ను విడిపించవా అని అడిగాడు. అడిగితే ఆయన అన్నాడు, అదెంత పని, నాకు తిరిగి ఉద్యోగం రావాలి కానీ నేను రాజుగారికి గిన్నె అందించే ఉద్యోగం తిరిగి నేను అందుకోవాలి కానీ తిరిగి నేను ఖచ్చితంగా విడిపిస్తాను అన్నాడు. అలాగే మూడు రోజులు అయింది, ఉద్యోగం పోతుందన్నవాడికి ఉద్యోగం పోయింది, ఉద్యోగం వస్తుందన్నవాడు తిరిగి మూడో రోజున ఉద్యోగంలో జాయిన్ అయిపోయాడు. అక్కడి నుంచి యోసేపు ఇతని కొరకు ఆశతో ఎదురు చూస్తున్నాడు, కనిపెడుతున్నాడు. సంవత్సరం అయింది, రెండు సంవత్సరాలు అయిపోయింది.
బైబిల్ ఏమని ఉంది తెలుసా? అతడు మర్చిపోయాడంట యోసేపుని. ఇదంతా ఎక్కడుందంటే ఆది కాండం నలభయో అధ్యాయంలో ఉంది. ఆది కాండం నలభై అధ్యాయం చదవండి ఉంటుంది. మనుషులు యోసేపుని మర్చిపోయారు. మనుషులు మాట తప్పారు యోసేపు పట్ల. మనుషులు మా యోసేపుకు శత్రువులుగా మారిపోయారు. పరిస్థితులు అనుకూలంగా లేదు. ఈయన పక్షంగా వాదించేవారు లేరు, ఈయన పక్షంగా నిలబడేవారు లేరు. కానీ అద్భుతం చెప్పనా, వాళ్ళు మనుషులు మర్చిపోయినా, మనుషులు శత్రువులుగా మారిపోయినా రెండు సంవత్సరాల తర్వాత దేవుడు కలుగు చేసుకొని ఫరో గారే కలగనేటట్టు చేశాడు. ఆ కలభావం ఎవరు చెప్పలేని పరిస్థితి వచ్చింది. అప్పుడు గుర్తొచ్చింది ఈ గిన్నె అందించేవాడికి, అయ్యా యోసేపు అని ఒకడున్నాడు, ఐగుప్తీయుడు, ఇజ్రాయేలీయుడు ఉన్నాడు జైల్లో. నేను కలగన్నప్పుడు దాని భావం ఆయనే చెప్పాడు, మీ కలభావం ఆయనే చెప్తాడు అని చెప్పాడు. ఆయన కన్నా కల ఏంటంటే ఏడు బలిసిన ఎద్దులు వచ్చాయి. ఫరో గారి కన్నా కల ఏడు బలిసిన ఎద్దులు వచ్చాయి. తర్వాత ఏడు ఎండిపోయిన ఎద్దులు వచ్చాయి. దాని భావం చెప్పడానికి అప్పుడు యోసేపుకి స్నానం చేయించి గడ్డం గీసి మంచి బట్టలేసి ఫరో గారి దగ్గర తీసుకెళ్తే దాని భావాన్ని ఫరోకి యోసేపు చెప్పాడు. అప్పుడు ఫరో గారు, నువ్వు రా, పరిపాలన నువ్వే చెయ్యి అని దేవుని కృపను బట్టి ఉన్నతమైన స్థానంలో కూర్చోబెట్టాడు. దేవుని ప్రియబిడ్డ, నీ జీవితంలో కూడా మనుషులు నీకు శత్రువులుగా మారినా, మనుషులు నీ పక్షంగా లేకపోయినా, మనుషులు నీకు చేస్తానన్న మేలు మర్చిపోయినా, మన దేవుడు నిన్ను మరవని వాడు, నిన్ను తగిన సమయంలో విడిపిస్తానా. నిన్ను మరవనన్నాడు ఆయన. తల్లి అయినా మరచినా మరచును కానీ నేను నిన్ను మరువనన్నాడు. అంతేకాదు, తొంభై ఒకటో కీర్తనలో నేను వానిని విడిపించి గొప్ప చేసేదను అన్నాడు. మరో ఉదాంతం చెప్పనా, సౌలు దావీదును తరుముతున్నాడు చంపేద్దామని. తరుముతున్న సమయంలో దావీదు పారిపోతూ పారిపోతూ జిఫీయులు అనే వారి దగ్గరికి వెళ్ళాడు. అదో జాతి, జిఫీయులు అనే ఒక వర్గం, ఒక జనాంగం ఉంది. వారి దగ్గరికి వెళ్ళి, అయ్యా సౌలు నన్ను చంప ప్రయత్నం చేస్తున్నాడు, నన్ను తరుముతున్నాడు, నేను మీ మధ్య తలదాచుకుంటాను, కొద్ది రోజులు నాకు ఆశ్రయం ఇవ్వండి అంటే, జిఫీయులు ఏమన్నారంటే, అలాగే బాబు, నీ కాకపోతే ఎవరికి ఇస్తాం, మా మధ్యలో ఉండు, మా ఇంట్లో ఉండు అని చేర్చుకున్నారు. చేర్చుకుని ఇంట్లో ఇతను ఇతను ఉన్నప్పుడు, దావీదు ఉన్నప్పుడు ఇదే జిఫీయులు పెద్దలైన వారు సౌలు దగ్గరికి వెళ్ళి, దావీదు మా మధ్య దాక్కున్నాడు, వచ్చి అతన్ని పట్టుకోండి అని మనుషులు అతన్ని పట్టించడానికి ప్రయత్నం చేశారు. దావీదు సౌలుకి ఆ వార్త తెలిసి, ఈరోజు ఖచ్చితంగా నాకు దొరికేశాడు, ఖచ్చితంగా పట్టేసుకుంటాను, ఖచ్చితంగా చంపేస్తాను, నాకు అడ్డు తొలగిపోద్దని వారి చాలా ఆసక్తితో వచ్చాడు. ఈ సంగతి దావీదుకు తెలిసి దావీదు జిఫీల మధ్యలో నుండి కొండ శిఖరానికి పారిపోతాడు. కొండ శిఖరానికి పారిపోతే కొండ చుట్టూ సౌలు సైన్యం ఆక్యుపై చేసింది. ఇక ఎటు దిగినా చంపేస్తామని ఎదురు చూస్తున్నారు. ఇంకా ఆ రోజు ఖచ్చితంగా సౌలు సైన్యానికి దొరికేస్తాడు. సౌలు చేతిలో దావీదు చనిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే నమ్మిన మనుషులు, ఆశ్రయం ఇచ్చిన మనుషులు మోసగాళ్ళు అయిపోయి తన జీవితంలో తనను అప్పగించడానికి ప్రయత్నం చేశారు. కానీ ఆ సమయంలో దేవుడు అద్భుతం చేశాడు. ఏంటో చెప్పనా? సౌలు దావీదును పట్టుకుందామని ప్రయత్నంలో ఉండగా సౌలు రాజ్యం మీదకి ఫిలిష్తీయులు వచ్చేశారు. అక్కడున్న వారిని సొమ్మును కొల్లగొట్టుకొని పోవడానికి ప్రయత్నం చేస్తుంటే ఆ వార్త సౌలు చెవిలో పడింది. అయ్యా, నువ్వు కానీ ఇక్కడ ఉంటే అసలు నీ రాజ్యమే పోతుంది అంటే అప్పుడు అర్జెంటుగా సౌలు వెనుదిరిగి తన రాజ్యంలోకి వెళ్ళిపోతాడు. దావీదు దావీదును దేవుడు సౌలు చేతిలో నుండి విడిపిస్తాడు. దేవుని బిడ్డలారా, చూసారా? మనుషులు మోసం చేసినా, మనుషులు అబద్ధమాడినా, మనుషులు అప్పగించాలని దావీదును ప్రయత్నం చేసినా దేవుడు సౌలు చేతిలో నుండి దావీదును విడిపించాడు. ఈ చరిత్ర అంతా ఎక్కడ ఉందో తెలుసా? మొదటి సమూయేలు ఇరవై మూడో అధ్యాయం చదువుకొని ఉంటుంది. మొదటి సమూయేలు ఇరవై మూడో అధ్యాయంలో ఉంటుంది. యథావాత నా అంశం ఏంటి తెలుసా? ఈరోజు నా ప్రసంగాంశం, నిన్ను విడిపించేది నీ దేవుడే, నిన్ను కాపాడేది నీ దేవుడే. నిన్ను విడిపిస్తాడు, నిన్ను కాపాడుతాడు, ఆయనే కలుగు చేసుకుంటాడు నీ పక్షాన. దేవుని కొరకు ఎదురు చూడు, దేవుని కొరకు కనిపెట్టు, యెహోవాను ఆశ్రయించు. మనుషులు నమ్ముకొని యోసేపు దెబ్బైపోయాడు, మనుషులు నమ్ముకొని మోషే దెబ్బైపోయాడు, దావీదు దెబ్బైపోయాడు. కానీ దేవుడు వాళ్ళని విడిపించాడు, వాళ్ళని కాపాడాడు. దేవుని కృప మనందరికీ తోడైండి. మన శ్రమల నుంచి, మన శత్రువుల నుంచి ఆయన విడిపించి మనల్ని కాపాడును గాక. ఆమేన్.